Hi guys, welcome back to my YouTube channel again. First of all మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అండ్ ఈరోజు జనవరి 2 అనమాట. సో నిన్న మా మమ్మీ అండ్ మా అమ్మమ్మ బర్త్డే ఉండే. సో నిన్న నేను మా అక్క మా మమ్మీ ముగ్గురం కలిసి కెఫేకి పోదామని అనుకున్నాము. బట్ అక్కడ చాలా ట్రాఫిక్ ఉండే అండ్ మాకు రిజర్వేషన్ అవన్నీ ఏం కాలేదు కాబట్టి సో నిన్న మొత్తం ఫ్లాప్ అయిందనమాట. సో ఈరోజు వెళ్దామని అనుకుంటున్నాము. సో అందుకే రెడీ అవుతున్నాను. అండ్ ఈరోజు నేను మా అక్క ఇద్దరం బ్లాక్ వేసుకున్నాం అండ్ మా మమ్మీ క్రీమ్ కలర్ వేసుకుందనమాట. సో ఎందుకంటే తను బర్త్డే గర్ల్ కాబట్టి తను కొంచెం స్పెషల్గా కనిపించాలి కాబట్టి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా గ్యాప్ ఇచ్చినందుకు వెరీ సారీ గాయస్. ఇప్పటి నుంచి వ్లాగ్స్ డైలీ చేయడానికి ట్రై చేస్తాను అండ్ నేను షార్ట్స్ అయితే పెడుతూనే ఉంటాను. సో నేను షార్ట్స్కి 10 days challenge చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో మీకు ఓకే అయితే కిందనే ఎస్ అని పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ నేను ఇప్పుడే రెడీ అవుతున్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 6:45 అవుతుంది. అండ్ ఫస్ట్ నేను ఫేస్కి కొంచెం వ్యాజ్లైన్ పెడుతున్నాను, ఎందుకంటే వ్యాజ్లైన్ పెట్టిన తర్వాత మేకప్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అండ్ గ్లో కూడా కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ వ్యాజ్లైన్ పెట్టిన తర్వాత చాలా కొంచెం ఫౌండేషన్ రాసుకుంటున్నాను. అండ్ ఫౌండేషన్ని కొంచెం మాయిశ్చరైజర్లో మిక్స్ చేసుకుంటున్నాను. మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలో కూడా నాకు కింద కామెంట్ చేయండి. అండ్ నేను ఇప్పటి నుంచి ఈ ఇయర్లో ఎలా అయినా వ్లాగ్స్ చేద్దాము కంటిన్యూస్గా అని అనుకుంటున్నాను. సో డెఫినెట్లీ మీరు ఏమేమి వ్లాగ్స్ అడుగుతున్నారో వాటన్నిటికీ అవన్నీ చేస్తాను.
ఇట్లనే మంచిగా
మీకు కనిపిస్తుందా? నేను వ్యాజ్లిన్ పెట్టుకున్న తర్వాత ఫౌండేషన్ పెట్టుకుంటే ఫేస్ కొంచెం గ్లోగా కనిపిస్తుంది అనమాట. రిజల్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
కింద మంచిగా.
సో ఇప్పుడు నేను
ప్లీజ్ అవి మాత్రం చూపించకు, అవి కూడా అవి అన్నీ అనుకుంటారు.
అర్థం కాలే. What are you telling? ఏమంటున్నావు? సో ఇప్పుడు నేను బ్లష్ రాసుకుంటున్నాను అండ్ బ్లష్కి నేను లిప్స్టికే వాడతాను అనమాట. కాంపాక్ట్ పౌడర్ రాసుకుంటున్నాను నేను, ఎందుకంటే నా దగ్గర లూజ్ పౌడర్ లేదనమాట.
Shreya జల్దీ Shreya,
Can't you wait?
Bro late అవుతుంది బ్రో. జర ఆడ మస్కారా కూడా ఉంటే ఇవ్వచ్చుగా.
ఏపో హైలైటర్ కొంచెం ఐస్ దగ్గర పెడుతున్నాను.
ఇదేంది? జల్దీ Shreya.
నా ఐలైనర్ బీపీ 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 లేపక.
సో మీరు న్యూ ఇయర్కి ఏం రెజల్యూషన్ పెట్టుకున్నారో కూడా కింద కామెంట్ చేయండి. నేనైతే చాలా అనుకున్నాను అండ్ నేను విజన్ బోర్డ్ కూడా చేసుకున్నాను. అది కూడా నేను మినీ షార్ట్లో పెడతాను, అంటే అది మినీ వ్లాగ్ లాగా అది కూడా పెడతాను. సో స్టే ట్యూన్డ్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంత లేట్ చేస్తున్నా తెలుసా నువ్వు.
షడప్.
టైం ఎంత అయింది మామ?
ఏం ఇయర్ రింగ్స్ వేసుకోను? గోల్డ్ వేసుకున్నా, సిల్వర్ వేసుకున్నా?
ఇది వేసుకో, ఇది వేసుకో, ఇది పెద్దవి.
Gold.
ఇవా నాకు వద్దు.
I need a mascara also mom.
మీకు ఏమైనా మంచి చెప్తే ఏది వద్దంటున్నాను.
చెప్పు ఐసు.
ఆమెకి
Mummy washroom go.
mummy లేదు, Phone వదిలేసిపోయింది.
ఫోన్ నువ్వు దొంగతనం చేసినావా?
దొంగతనం చేసిన.
లేట్ అయిపోయింది Shreya ఆల్రెడీ. పద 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 మళ్ళా.
అయిపోయింది, పద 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 పద.
ఎక్కడ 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 ఎక్కడ?
ఎక్కడ ఇగో నువ్వు మాట్లాడు మాట్లాడు.
హలో.
సో గైస్ ఇప్పుడు నేను లిప్స్టిక్ పెట్టుకుంటున్నా అండ్ that side నేను ఇయర్ రింగ్స్ గోల్డే పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ నేను చేతికి ఏమైనా వేసుకుందామని అనుకుంటున్నాను, but I don't have any gold bracelets అనమాట. I'm just thinking to wear a watch on my right hand, then that's it. I actually love this combo, ఎందుకంటే నేను ఎప్పుడూ ఈ పింక్ అండ్ ఇవి పెట్టుకోకపోతుండే, only brown and different shades of brown పెట్టుకుంటుండే. But now once I tried this lip combo, I loved it. So దీని తర్వాత లిప్ గ్లాస్ పెట్టుకుంటున్నా. Hair maybe I just go like this or just leave it. చూద్దాం. So is it looking good? Yeah. మేము ముగ్గురం కలిసి ఒక కెఫేకి వెళ్తున్నాము. కెఫే are restaurant, mostly కెఫేకే వెళ్తున్నాము, because మా పేరెంట్స్తో ఎప్పుడు రెస్టారెంట్స్కే వెళ్తాము, కెఫేస్కి వెళ్ళలేదు కాబట్టి. సో ఈసారి కొత్తగా కెఫేకి తీసుకొని వెళ్దామని అనుకున్నాము. And this party is from us, అంటే అస్ అంటే మా పిల్లల నుంచి మా మమ్మీకి ఇస్తున్నాము. So let's see. So guys ఇప్పుడు నేను కార్ తీసుకోనికి వచ్చిన అనమాట. మేము ఇప్పుడే స్టార్ట్ అయినాము. నేను మా అక్క మా మమ్మీ పోతున్నాము. చూపి మమ్మీని చూపి.
సరే.
హాయ్ చెప్పు.
Hi mom.
Hi. So మేము ఇప్పుడు మాకు ఇక్కడ నుంచి ఒక 15 to 25 kilometers ఉంటుంది.
1.5 hour.
రీచ్ అవ్వడానికి 1-1.5 hour పడుతుంది అనమాట. సో ఇక్కడ నుంచి ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది.
పేరు ఒకటి బ్రాండ్ ఒకటి ఉంటుంది కానీ ఇంగ్రీడియంట్స్ అన్ని చీప్ ఉంటాయి.
మొత్తం నువ్వే అక్కడ కట్టుకో.
డోర్కి
ఏడ్చేసింది, ఏడ్చేసింది మమ్మీ, దిగగానే ఏడ్చేసింది.
నాకు కూడా ఏడుపు వచ్చింది, నాకు కూడా ఏడుపు వచ్చింది.
So guys, welcome back again. So మేము ఈరోజు నేను, మమ్మీ, రితు ముగ్గురమే బయటికి పోదామని అనుకున్నాము. I don't know what happened. అప్పుడు దాకా మంచిగానే ఉండే. మేము మా ఇంటి నుంచి ఒక 3 కిలోమీటర్స్ దాకా వెళ్ళాము. Everything was so good. కానీ ఏమైందో ఏమో, సడన్గా ఈ ఇన్సిడెంట్ అయింది. వెనకాల నుంచి లారీ వచ్చి, I mean side నుంచి ఇట్లా గుద్దింది అనమాట. సో మొత్తం ఇట్లా అతుక్కుపోయింది. సో ఏమైందంటే మాకు అసలు ఆ కార్ ముందుకు తీసుకోవడానికి అవ్వట్లేదు, వెనకాలకు తీసుకోవడానికి అవ్వట్లేదు. మేము మా సైడ్ నుంచి కరెక్ట్గానే వెళ్తున్నాము, స్ట్రైట్గానే వెళ్తున్నాము. అయినా ఆ లారీ నడిపిన అతను తను అసలు బయటికి కూడా రావట్లేదు, దిగట్లేదు, ఏం చేయట్లేదు. అండ్ అతను వేరే వాళ్ళ, I mean మా మీద ఫాల్ట్ వేసేస్తున్నాడు అనమాట, మీదే తప్పు, మీరు ఇటు వస్తున్నారు అని చెప్పి. ఈ ఇన్సిడెంట్ మధ్య రోడ్లో జరిగిందనమాట. అండ్ రైట్లోనే యూటర్న్ ఉంటుంది అండ్ అక్కడ చాలా ట్రాఫిక్ ఉంటుంది. సో ఏమైందంటే అందరూ చూసుకుంటూ వెళ్తున్నారు, కానీ ఒక్కళ్ళు కూడా వచ్చి హెల్ప్ చేయడానికి ఎవ్వరు చూడలేదు. బట్ ఇద్దరు అబ్బాయిలు వచ్చారు. వాళ్ళు వచ్చి అడిగారు, అంకుల్కి చెప్పారు మీదే తప్పని చెప్పి. Then they called police. And మేము అప్పటికీ ఆయనతోని ఆర్గ్యూ చేస్తూనే ఉన్నాము, మీదే తప్పు, మీరు ఎలా వస్తారు, మీరు కనిపించట్లేదా, ఎలా చూసుకుంటూ నడుపుతున్నారు అని చెప్పి. పక్కకి రండి, పక్కన వచ్చి మాట్లాడదాము అది ఇది అని చెప్పి మాట్లాడిండు. బట్ అక్కడ మాకు కార్ ముందు తీసుకోవడానికి అవ్వట్లేదు, వెనకాలకు తీసుకోవడానికి అవ్వట్లేదు. వెనకాల డిక్కీ రైట్ సైడ్ పార్ట్ నుంచి రైట్ డోర్ మొత్తం డ్యామేజ్ అయిందనమాట. మేము వెళ్ళేటప్పుడు అయితే ఇది అస్సలు అనుకోలేదు. అండ్ మా మమ్మీ వెనకాల రైట్ సైడే కూర్చుంది. సో అలా చిన్న సౌండ్ వచ్చి ఆయన దగ్గర దగ్గరికి వస్తున్నాడు అని చెప్పి తను చెప్పే లోపటనే ఆయన గుద్దేసిండు అనమాట. న్యూ ఇయర్ వచ్చింది అండ్ ఇది న్యూ ఇయర్ది సెకండ్ డే. అండ్ సెకండ్ రోజే ఇంత పెద్దగా అవుతుందని ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. Because ఇది మా ఫస్ట్ టైం అనమాట ఇలా జరగడము. కొని కూడా ఒక 6 మంత్సే అవుతుందన్నమాట. సో అంత లోపటే ఇలా జరిగేసరికి చాలా బాధ అనిపించింది. మా మమ్మీ కింద దిగగానే అసలు ఆ మాట్లాడుతున్నప్పుడే ఏడుస్తుంది అనమాట. కానీ ఆ సిచ్యువేషన్లో ఒకటి అనిపించింది ఏంటంటే, అక్కడ ఎంతమంది చూస్తున్నా కూడా ఎవరు వచ్చి హెల్ప్ చేయలేదు. అండ్ అఫ్ కోర్స్ మేము ముగ్గురం దిగి మాట్లాడాము. మా మమ్మీ, మా అక్క ఇద్దరు ఆయనను ఎక్కడికి వెళ్ళనీయకుండా మధ్య రోడ్లో నించొని నువ్వు ఫస్ట్ దిగు దిగు అని చెప్పి మాట్లాడారు. ఇంకా ఎక్స్టెండ్ అయ్యి ఉంటే లోపల మనుషులకి ఎఫెక్ట్ అయ్యేదేమో. అండ్ అప్పుడు వాళ్ళు ఏం చేసినా ఏం యూజ్ ఉండదు కాబట్టి పోలీస్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆయనని పిఎస్కి తీసుకొని వెళ్ళారు. అండ్ మేము కూడా వెనకాల వెళ్ళాము, మా కార్లో వెళ్ళాము. Then మేము ఒక మంచి పని చేసింది ఏంటంటే, జరిగిన తర్వాత కిందికి దిగి వీడియోస్, ఫొటోస్ అన్నీ తీసుకున్నాము. Because తర్వాత మా మీదనే మమ్మల్ని అంటారని చెప్పి ముందే తీసుకున్నాం అనమాట. స్టేషన్కి వెళ్ళాము, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, అతను ఎలా ఇంత కూల్గా ఉన్నాడో అర్థం కావట్లేదు. మేమైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాము. నేను, మా అక్క, మా మమ్మీ బయటకు పోదామని అనుకున్నాం, కానీ అది కుదరలేదు అసలు. So maybe God always has a plan, because మనం ఎంత కరెక్ట్ ఉన్నా కూడా వేరే వాళ్ళు అలా వచ్చినందుకు తన ట్రక్కి ఏం కాలేదు, తనకేం అవ్వలేదు, బట్ డ్యామేజ్ అయ్యింది మా వెహికల్కి కాబట్టి. మమ్మీ కష్టపడి తను తీసుకుంది. అండ్ తను అలా అవ్వగానే బయటకు వచ్చి ఏడుస్తుండే అనమాట. ఏడ్చుకుంటూ మాట్లాడుతుంది, ఏడ్చుకుంటూ అరుస్తుంది. మేము పిఎస్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేసినాము. అండ్ అక్కడనే మేము ఒక 2 to 3 hours అక్కడనే ఉండే అనమాట. సో మొత్తం కంప్లీట్ అయ్యి ఎఫ్ఐఆర్ అక్కడ ఇచ్చేసి then we came back home. But ఒక విషయం ఏం తెలిసిందంటే, ఇంట్లో వాళ్ళు తెలిసినప్పుడు చాలా భయపడ్డారు, ఏమైపోయింది ఏంటి అని చెప్పి. మీకు అలా కేర్ చేసే పర్సన్స్ చాలా తక్కువ మంది ఉంటారు. And I feel so happy because మా ఇంట్లో వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు కానీ మా మామయ్య వాళ్ళు కానీ చాలా టెన్షన్ పడ్డారు అనమాట. అండ్ ఏమైంది ఏమైంది అని చెప్పి అప్పటికే వచ్చారు మా మామయ్య వాళ్ళు. That's why నేను వీడియో షూట్ చేయలేదు ఇంకా. సో నేను కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను ఆ ఇన్సిడెంట్ది, నేను యాడ్ చేస్తాను, మీరు కూడా చూడండి.
ఉన్నాడు, మొత్తం తాగున్నాడు.
చెక్ చేయండి ఒకసారి.
కేసు పెడతారా మీరు ఇప్పుడు?
డెఫినెట్ గా కేసు పెడతాం.
అన్నాడు కదా, వాళ్ళు కేసు పెడతారండి, ఇంకేం మాట్లాడతాం?
ఇది టైర్ అచ్చులు.
టైర్ అచ్చులు.
మళ్ళీ ఒకసారి తీసుకున్నాను, మొత్తం తీసుకో.
ఇది ఏమంటారు?
ఇక్కడ నుంచి తీసుకో, ఇక్కడ నుంచి.
ఇది వాడు టైర్ లో స్క్రూస్, ఈ మొత్తం స్క్రూస్.
Wheels, wheel.
అమ్మ, ఇంకా ఏమో ఫ్రంట్ డోర్కి ఏం కాలేదే.
మొత్తం పీక్ అయింది కదా, బయటకు వచ్చేసింది. ఫ్రంట్ డోర్కి ఏం కాలేదు. మేము ఇంకా అదే షాక్లో ఉన్నాం అనమాట. అలా ఎలా అయిపోయింది అసలు, మనం సరిగ్గానే వెళ్తున్నాం కదా, అలా ఎలా అయింది అని చెప్పి. So anyways, God always has a plan కాబట్టి టైం ఎలా ఉంటే అలానే అవుతుంది, మనం ఏం చేయలేము అయిపోయిన దాని గురించి. Sorry for not shooting the vlog, and next time మేము వెళ్ళినప్పుడు డెఫినెట్గా వ్లాగ్ షూట్ చేస్తాను. అండ్ అప్పుడు దాకా వేరే వ్లాగ్స్ కూడా ఇంకా వస్తూనే ఉంటాయి. So until then stay tuned, subscribe to my YouTube channel, like, share, comment. And మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలో కూడా కింద కామెంట్ చేయండి. See you guys in the next vlog. Bye.